Om Namo Venkateshaya. తిరుమల సమాచారం 19వ తేదీ నవంబర్ 2025 బుధవారం. తిరుమలలో తగ్గిన భక్తుల రద్దీ. ఉచిత సర్వదర్శనానికి 17 కంపార్ట్మెంట్లు నిండి బయట వేచి ఉన్న భక్తులు. ఉచిత సర్వదర్శనానికి సుమారు 12 గంటల సమయం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. టైం స్లాట్ అనగా SSD దర్శనానికి సుమారుగా 3 నుంచి 8 గంటల సమయం తీసుకుంటుంది. ₹300 ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 2 నుంచి 6 గంటల సమయం తీసుకుంటుంది. భక్తుల రద్దీని బట్టి ఈ సమయాలు ఎప్పటికప్పుడు మారుతుంటాయి. తిరుమల 2025 నవంబర్ 19వ తేదీ Vaikuntha Ekadashi సందర్భంగా డిసెంబర్ 30 నుండి జనవరి 8వ తేదీ వరకు Alipiriలో Sri Srinivasula Divyanugraha Vishesha Homam టికెట్లను రద్దు చేస్తూ TTD నిర్ణయం తీసుకుంది. ఈ విషయాన్ని గమనించి భక్తులు సహకరించాలని TTD విజ్ఞప్తి చేస్తోంది. మరోవైపు తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో మూడో రోజైన బుధవారం ఉదయం ముత్యపు పందిరి వాహనంపై శ్రీ ధనలక్ష్మి అలంకారంలో అమ్మవారు భక్తులకు అభయం ఇచ్చారు. ఉదయం 8 గంటలకు ప్రారంభమైన వాహన సేవలో భక్తులు అడుగడుగునా కర్పూరహారతులు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు. ముద్దులో లిఖించే ముత్యాలు అలివేలు మంగకు ప్రీతిపాత్రమైనవి. స్వాతి కార్తెలో వాన చినుకులు సాగరంలోని ముత్యపు చిప్పలో పడి మేలు ముత్యంగా రూపొందుతాయని, ఏనుగుల కుంభస్థలాల్లో ఉంటాయని అంటారు. అటువంటి ముత్యాలను అమ్మవారి నవ్వులకు, చూపులకు, మాటలకు, సిగ్గులకు ప్రతీకలుగా అన్నమయ్య తన కీర్తనలో తెలియజేశారు. తెల్లని చల్లని ముత్యపు పందిరిపై ఊరేగుతున్న అలివేలు మంగను సేవించిన భక్తులకు తాపత్రయాలు తొలగి కైవల్యం చేకూరుతుందని భక్తుల విశ్వాసం. రాత్రి 7 నుండి 9 గంటల వరకు సింహవాహనంపై శ్రీ పద్మావతి అమ్మవారు భక్తులను కటాక్షించనున్నారు. వాహన సేవలో తిరుమల శ్రీ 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 పెద్దజీయర్ స్వామి, శ్రీ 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 చిన్నజీయర్ స్వామి, TTD EO Shri Anil Kumar Singhal, JEO Shri Veerabrahmam, ఆలయ డిప్యూటీ ఈఓ శ్రీ హరీంద్రనాథ్, ఆలయ అర్చకులు శ్రీ బాబు స్వామి, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతూ Om Namo Venkateshaya. Padmavati అమ్మవారి బ్రహ్మోత్సవాలలో భాగంగా బుధవారం ఉదయం ముత్యపు పందిరి వాహనం ముందు పలు కళా బృందాలు సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా అలరించాయి. హిందూ ధర్మ ప్రచార పరిషత్, దాస సాహిత్య ప్రాజెక్ట్, అన్నమాచార్య ప్రాజెక్టు, SV music కళాశాల ఆధ్వర్యంలో కళాకృతులు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి.
పొన్నూరుకు చెందిన అయోధ్య కళామండలి ఆధ్వర్యంలో కోలాటం, ఒడిశా రాష్ట్రం నుండి classical dance, SV musical college ఆధ్వర్యంలో కూచిపూడి, విజయవాడ కళాకారుల కోలాటం, తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి జిల్లా నుండి సహస్ర క్రియేషన్స్ ఆధ్వర్యంలో గోషడి ఫోక్ డ్యాన్సు, గోషడి ఫోక్ డ్యాన్సులో ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార అవార్డు గ్రహీత గరోవిరెడ్డి పాల్గొనడం విశేషం. కర్ణాటక నుండి అన్నమయ్య కీర్తనల నృత్యం ఆధ్వర్యంలో అన్నమయ్య కీర్తనలతో భరతనాట్యం, తిరుపతి ఎస్వి ఇంజనీరింగ్ కళాశాల నుండి కోలాటం, మహారాష్ట్ర నుండి పాండురంగ నృత్యం, హైదరాబాద్కు చెందిన విఘ్నేశ్వర ఆర్ట్స్ అకాడమీ నుండి గోండు నృత్యం, విశాఖ నుండి శ్రీమన్నారాయణ ఆర్ట్స్ అకాడమీ నుండి గోండు నృత్యం, కేరళ నుండి నవమిత్ర సంస్థ నుండి కేరళ డ్రమ్స్, బెంగళూరు నుండి శ్రీ స్వప్న నృత్యాలయ సంస్థ కళాకారులు మణిపూర్ సాంప్రదాయ నృత్యము, తిరుపతి నుండి వైభవ వెంకటేశ్వర సంస్థ ఆధ్వర్యంలో కోలాటం, అలాగే కర్నూలు నుండి లాస్య కూచిపూడి కళా బృందం నుండి కూచిపూడి, ధర్మవరంకు చెందిన మానస నృత్య కళా బృందం కళాకారులు ప్రదర్శించిన కూచిపూడి భక్తులను ఆకట్టుకున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Om Namo Venkateshaya.